అందరికీ నమస్తే. నా పేరు ashok. నేను నా యూట్యూబ్ ఛానల్లో ఇంతకు ముందు చెప్పిన విధంగా హైదరాబాద్ కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీలో ఉన్న నెక్సస్ మాల్లో నా మీద హత్యకు కుట్ర జరిగింది. ఆ హత్యకు కుట్ర జరిగిన రోజు తేదీ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రాత్రి ఎనిమిదిన్నర సమయంలో నేను ఫుడ్ కోర్ట్లో సాఫ్ట్ డ్రింక్ తాగుతూ ఉండగా కొంతమంది నెక్సస్ మాల్ టీం వాళ్ళు నా దగ్గరకు వచ్చి గొడవ పడ్డారు. నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు ఇలా మాల్కి వచ్చి రెగ్యులర్ గా గొడవ చేస్తున్నావు అని వాళ్ళకి నాకు వాగ్వాదం జరిగింది. నేను ఒకటే చెప్పాను వాళ్ళకి, మీ నెక్సస్ మాల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, మైనర్లకి ఆల్కహాల్ సప్లై చేస్తున్నారు, మైనర్లతో పాటు పెద్దవాళ్ళందరికీ హుక్కాలు రన్ చేస్తున్నారు, ఇవి జరగకూడదు అని వాళ్ళతో గొడవ పడుతున్న తరుణంలో కొంతమంది నా మీద అటాక్ చేశారు అక్కడే. ఆ సమయంలో నేను స్పృహ తప్పి పడిపోయాను. పడిపోయిన వెంటనే నన్ను అక్కడ ఫుడ్ కోర్ట్ నుంచి ఈడ్చుకుని పోయి, ఒక కొన్ని కొన్ని తెలుస్తున్నాయి నాకు, ఈడ్చుకుపోయి లోపలికి డార్క్ రూమ్ లాంటి దాంట్లోకి నన్ను చంపే ప్రయత్నం అయితే చేశారు. వాళ్ళు ఏ విధమైన హింసలు పెట్టారంటే చాలా భయంకరంగా, అంటే ఒక మనిషిని ఎంత క్రూరంగా ఇబ్బంది పెట్టొచ్చు అంత క్రూరంగా నన్ను అయితే ఇబ్బంది పెట్టారు. అలా పెడుతున్న తరుణంలో నేను వాళ్ళతో ఏమీ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు చెప్పే ప్రతి అడిగే ప్రతి దానికి, చెప్పే ప్రతి దానికి కూడా నేను సమాధానం ఇస్తూనే ఉన్నాను. అయితే నా తెలుగు జాతి యొక్క ఉన్న శక్తి ఏదో ఆ శక్తి నాలో ఆవహించింది. నా జాతి కోసం, తెలుగు జాతి కోసం నేను ప్రాణ త్యాగానికైనా సిద్ధమని వాళ్ళని ఎదిరించాను, లేచి నిలబడ్డాను. సుమారు రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది సమయంలో నేను స్పృహ తప్పి పడిపోతే ఉదయం అంటే ఆ రోజు అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంటకు నాకు మెలకువ వచ్చింది. ఈలోపు వాళ్ళు పెట్టాల్సిన ఇబ్బందులన్నీ పెట్టారు. అప్పుడు లేచి చూసిన తర్వాత వాళ్ళ మీద నేను తిరగబడ్డాను. ఎందుకు నన్ను ఇలా చేశారు, ఎందుకు నన్ను ఇంత క్రూరంగా ఇబ్బంది పెట్టారని వాళ్ళతో గొడవ పడ్డాను నేను. అప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి కూడా నా మీద అటాక్ చేయబోతే నేను తప్పించుకుని బయటకి వచ్చాను. వచ్చిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, బయటకు వచ్చి మళ్ళీ స్పృహ తప్పి పడిపోయాను నేను. మా బయట వాళ్ళు చూసి నన్ను చూసి ఈ వాళ్ళు వెనతిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు నాకు ఒకటే అనిపించింది, వాళ్ళు చేసిన నా మీద అటాక్ లో ఖచ్చితంగా నా మీద ఏదో పాయిజన్ విష ప్రయోగం చేశారు ఖచ్చితంగా. ఎందుకంటే నా వాళ్ళు చేసిన విష ప్రయోగం నన్ను నా నాకు సోయ లేకుండా, అంటే నాకు స్పృహ లేకుండా అదో రకమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి నేను అసలు ఈ భూ ప్రపంచంలో ఉన్నానా లేదా అన్న విధంగా నా మైండ్ పనిచేయకుండా వాళ్ళు ఏదో నా మీద ప్రయోగం చేశారు. ఖచ్చితంగా అది నాకు తెలుస్తుంది. అలా అంధకారంలోకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఆ రాత్రి అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాను. ఏ విధంగా వచ్చాను, ఎలా వచ్చాను అనేది కూడా తెలియలేని పరిస్థితుల్లో నేను వచ్చాను. అంత క్రూరంగా నన్ను చంపడానికి ప్రయత్నించారు వాళ్ళు. ఏమైందా ఏమైందా అని నేను రెండు రోజులు మూడు రోజులు కూడా నాకు మైండ్ పనిచేయకుండానే అదో స్థితిలోకి వెళ్ళిపోయాను. అలా రెండు మూడు రోజులు ఆలోచిస్తూనే ఉండగా నాకు మళ్ళీ తిరిగి కొద్దిగా ఆలోచనలు వచ్చాయి. ఓహో, నన్ను ఆ రోజు రాత్రి చంపబోయారు, నేను అక్కడి నుంచి తప్పించుకున్నాను. సో ఇది నేను వాళ్ళ మీద ఎదురు తిరిగినందుకు నాకు ఈ శిక్ష పడిందని నిర్ణయించుకుని, ఎస్ ఎంతకైనా తెగించాలి నేను అని నిర్ణయించుకుని మూడు రోజుల తర్వాత ఆ మాల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో, నన్ను ఎందుకు ఆ రోజు మీరు నా మీద హత్య ప్రయత్నం చేశారు, మీరు ఖచ్చితంగా నా మీద విష ప్రయోగం ఏదో చేశారని వాళ్ళు మేనేజ్మెంట్ టీంతో గొడవపడి నన్ను ఆ రోజు రాత్రి మీరు ఎక్కడెక్కడ తీసుకెళ్లారు, మాల్లో ఏమేం చేశారు అనేది సీసీ ఫుటేజ్ వీడియోస్ కావాలి అని నేను మేనేజర్ని గట్టిగా ప్రశ్నించగా, డిమాండ్ చేయగా వాళ్ళు చాలా తెలివిగా సమాధానం ఇచ్చారు. మీరు పోలీస్ కంప్లైంట్ తీసుకుని రండి, అప్పుడు వీడియో ఇస్తామని చెప్పారు. అయితే వెంటనే నేను కేపీహెచ్బి పోలీసుల దగ్గరికి వెళ్ళి జరి ఇలా జరిగింది, నా మీద హత్య కుట్ర జరిగింది, నన్ను చంపబోయారు, జరిగిందంతా వివరించి రా లిఖిత పూర్వకంగా రాసి కంప్లైంట్ అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మేము వాళ్ళు తీసుకుని కంప్లైంట్ కేపీహెచ్బి పోలీసులు అక్నాలెడ్జ్ ఇచ్చి మేము మీకు ఫోన్ చేస్తాము అప్పుడు రండి అని చెప్పి నన్ను పంపించడం అయితే జరిగింది. ఆ పోలీసులు పంపించిన తర్వాత వాళ్ళు మాల్కి వచ్చే పోలీసులు ఏం చేశారు, ఏం జరిగింది అంతా కూడా వీడియో చూశారు. నన్ను నిమిత్త మాత్రుడిగా మాల్లో బయటనే ఉంచి పోలీసులు వాళ్ళతో అంతా జరిగింది తెలుసుకుని నాకు ఏ మాత్రం సమాధానం చెప్పకుండా ఏమేం చేశారు, నన్ను ఏ విధంగా వేడిపించారు కేపీహెచ్బి పోలీసులు అనేది మీకు తర్వాత వీడియోలో వివరిస్తాను. ఖచ్చితంగా ఒక తెలుగు వాడిగా చెప్తున్నా, ఆ నెక్సస్ మాల్లో జరిగిన అన్యాయాన్ని ఎదిరించినందుకు నా మీద హత్యకు కుట్ర చేశారు. కానీ నేను నాకు ఇంకా దైవ బలం ఉంది కాబట్టి నేను తప్పించుకోగలిగాను. దయచేసి మీరు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, నాది సాధారణ హత్య కుట్ర కాదు, చాలా పెద్ద ఎత్తున జరిగింది. తర్వాత పోలీసులు ఏ విధంగా చేశారు, నన్ను ఎలా తిప్పారు అనేది వచ్చే వీడియోలో మీకు వివరిస్తాను. ఇంతకు ముందు వీడియో కొద్దిగా ఆలస్యమైంది, క్షమించాలి. ఇప్పటి నుంచి రెగ్యులర్ గా వీడియో చేస్తాను, అందరూ లైక్ చేస్తారని నేను మనసారా ప్రార్థిస్తున్నాను. జై భారత్, జై హింద్.